Hello friends, welcome back to our channel. రెండు రోజుల ఫ్రాన్స్ పర్యటనలో భాగంగా ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మాక్రాన్ను ప్రధాని నరేంద్ర మోదీ గంధపు సితార్ను బహుమతిగా ఇచ్చారు. సంగీత వాయిద్యం యొక్క ఈ ప్రత్యేకమైన ప్రతిరూపం చందనం చెక్కడం చందనంతో చెక్కడం యొక్క కళ. ఇది శతాబ్దాలుగా దక్షిణ భారతదేశంలో ఆచరించబడింది. ఈ అలంకారమైన సితార్ సరస్వతీదేవి యొక్క చిత్రాలను కలిగి ఉంది. సితార్ జ్ఞానం, సంగీతం, కళ, ప్రసంగం, జ్ఞానం మరియు అభ్యాసానికి దేవత అని పిలువబడే సంగీత వాయిద్యం. అలాగే అడ్డంకులను తొలగించే గణేశుడి ప్రతిమను కలిగి ఉంటుంది. ఏఎన్ఐ నివేదికల ప్రకారం ఈ ముక్క నెమళ్లతో చిత్రీకరించబడింది. భారతదేశం యొక్క జాతీయ పక్షి మరియు భారతీయ సంస్కృతి నుండి అనేక మూలాంశాలను ప్రతిబింబించే క్లిష్టమైన శిల్పాలతో అలంకరించబడింది. మాక్రన్తో పాటు ఫ్రాన్స్ అధ్యక్షుడి జీవిత భాగస్వామి, ఫ్రాన్స్ ప్రధాని, ఫ్రెంచ్ సెనెట్ అధ్యక్షుడు మరియు ఫ్రెంచ్ నేషనల్ అసెంబ్లీ అధ్యక్షుడిగా కూడా ప్రధాని మోదీ బహుమతులు అందించారు. రాష్ట్రపతి జీవిత భాగస్వామి బ్రిగిట్టే మాక్రాన్కు చందనం పెట్టెలో పోచంపల్లి ఇక్కత్తును బహూకరించారు. తెలంగాణలోని పోచంపల్లి పట్టణానికి చెందిన పోచంపల్లి సిల్క్ ఇక్కత్ ఫ్యాబ్రిక్ భారతదేశం యొక్క గొప్ప వస్త్ర వారసత్వానికి మంత్రముగ్ధులను చేసే సాక్ష్యంగా ఉంది. ఇది దాని క్లిష్టమైన డిజైన్లు మరియు ప్రకాశవంతమైన రంగులకు ప్రసిద్ధి చెందింది. పోచంపల్లి సిల్క్ ఇక్కత్ చీర భారతదేశం యొక్క అందం, హస్తకళ మరియు సాంస్కృతిక వారసత్వాన్ని కప్పి ఉంచుతుంది. ఇది వస్త్ర ప్రపంచంలో నిజమైన సంపదగా మారింది. ఇక్కత్ సిల్క్ ఫ్యాబ్రిక్ను అలంకారమైన చందనం పెట్టెలో ప్రదర్శించారు. ఫ్రాన్స్ ప్రధానమంత్రి ఎలిజబెత్ బోర్న్కు మార్బుల్ ఇన్లే వర్క్ టేబుల్ను బహుమతిగా అందించారు. ఇది సెమీ విలువైన రాళ్లను ఉపయోగించి పాలరాయిపై చేసిన అత్యంత ఆకర్షణీయమైన కళాకృతులలో ఒకటి. ఏఎన్ఐ నివేదికల ప్రకారం అధిక నాణ్యత గల పాలరాయికి ప్రసిద్ధి చెందిన రాజస్థాన్లోని మాక్రానా అనే పట్టణంలో బేస్ మార్బుల్ కనుగొనబడింది. అదనంగా ఫ్రెంచ్ సెనేట్ అధ్యక్షుడు గురార్డ్ లార్చర్కు గంధపు చెక్కతో చెక్కిన ఏనుగు అంబారీ బహుమతిగా ఇచ్చారు. అలంకారమైన ఏనుగు బొమ్మ స్వచ్ఛమైన చందనంతో చేయబడింది. సువాసన గల గంధపు చెక్కతో చక్కగా చెక్కబడిన ఈ సున్నితమైన బొమ్మలు అద్భుతమైన జీవుల దయ మరియు ఘనతను సంగ్రహిస్తాయి. చేతితో అల్లిన సిల్క్ కాశ్మీరీ కార్పెట్ను French National Assembly President Yael Braun పివెట్కు బహుమతిగా అందించారు. కశ్మీర్ నుండి చేతితో అల్లిన పట్టు తివాచీలు వాటి మృదుత్వం మరియు నైపుణ్యానికి ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందాయి. సిల్క్ కాశ్మీరీ కార్పెట్ యొక్క రంగులు మరియు దాని సంక్లిష్టమైన ముడి వివరాలు ఇతర కార్పెట్ నుండి వేరు చేస్తాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.